కొంతమంది అమ్మాయిల్ని వాటర్ తాగమంటే వాటర్ టేస్టీగా లేవంటారు. కొంతమంది వాటర్ తాగమంటే ఏకంగా వాంతులు చేసుకుంటారు. వీళ్ళ చేత రోజుకో లీటర్ నీళ్లు తాగించాలంటే పెద్ద గగనం. ఇలా నీళ్లు తక్కువ తాగే అమ్మాయిలలో మైగ్రేన్ ఇష్యూస్, హిమోగ్లోబిన్ 12 లోపు ఉండటం, గైనిక్ ఇన్ఫెక్షన్స్, ఫ్యాటీ లివర్లు, జాయింట్ పెయిన్స్, పీసీఓడీలు, థైరాయిడ్లు వస్తాయి. వీళ్ళు వాటర్ తక్కువ తాగటం వల్ల వీళ్ళ నర్వస్ సిస్టమ్ చాలా వీక్ గా ఉంటుంది. ఇలాంటి వాళ్ళతోటి చిన్న ప్రాంక్ చేసినా, చిన్న షాకింగ్ ఇన్సిడెంట్ చెప్పినా కానీ వెంటనే కళ్ళు తిరిగి కింద పడిపోతారు. వీళ్ళు నీళ్లు తక్కువ తాగటం వల్ల వీళ్ళ బాడీ ఎప్పుడూ డ్రౌజీగా ఉంటుంది. ఒక పని అయిపోయిన వెంటనే ఇంకో పని చేయమంటే I'm done, ఈ రోజుకి అయిపోయింది, నేను ఇంక చేయలేనంటారు. ఇలాగా వాటర్ తక్కువ తాగే అమ్మాయిలలో టెంప్టేషన్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతా ఉంటాయి. ఏదైనా చూస్తే అది నేను కొని తీరాల్సిందనే ఫీలింగ్ కలుగుద్ది వాళ్ళకి. అందుకే ఇలాంటి వాళ్ళందరూ కూడా చిన్న సోప్ కొందామని చెప్పేసి డీమార్ట్కి వెళ్తే పెద్ద ట్రాలీ అంతా నింపుకొని వస్తారు. అసలు నీ ట్రాలీలో ఉన్న ఐటమ్స్ చూసి చెప్పేయచ్చు నువ్వు ఎన్ని నీళ్లు తాగుతావు అని. నువ్వు వాటర్ తక్కువ తాగితే నీ బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా ఇంక్రీజ్ అవుతుంది. ఆ బ్యాక్టీరియా గట్లో సర్వైవ్ అవటం కోసం నీ చేత రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్, షుగరీ ఐటమ్స్ తినేలాగా ప్రేరేపిస్తుంది. అందుకే నీ ట్రాలీ నిండా చిప్స్, స్వీట్ బాక్స్లు, రిఫైన్డ్ ఐటమ్స్ తో చేసిన స్నాక్స్, బిస్కెట్స్.